ఇక ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా 6 గ్యారంటీల్ని ఎరజూపించింది.
6 గ్యారంటీలు ఇచ్చింది.
ఎరజూపిస్తే అరే కొద్ది గొప్ప మన బతుకులు మారుతున్నాయి కావచ్చు, పైసలు ఎక్కువనే ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ మనకి ఇచ్చేస్తుందని చెప్పి ఆ అందరు కూడా ఓట్లేసారు కాంగ్రెస్ పార్టీకి.
మంచి మెజారిటీ.
రైట్, బాగానే ఉంది, ఇక మార్పు తీసుకొస్తాం, మంచి పాలన చేస్తామని చెప్పారు. ఆ 6 గ్యారంటీలలో ప్రధానమైనది ఏంటంటే ఉచిత విద్యుత్తు. దానికి గృహజ్యోతి అని చెప్పి ఒక పేరు పెట్టిర్రు.
ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు అని ఫ్రీ అని,
200 యూనిట్ల లోపు ఫ్రీ అని చెప్పి చెప్పిర్రు. దాంట్లో ఎంత మోసం జరుగుతుందో తెలుసా? భారీ ఘరానా మోసం. ఇక అది సినిమాలలో కూడా చూడనటువంటి మోసం. అంత దారుణంగా ఉందనంటే పరిస్థితి అబ్బో, ఇక అది వర్ణనాతీతం.
వర్ణనాతీతం
ఏం చెప్తున్నానంటే 200 యూనిట్ల లోపు ఎవరెవరైతే వాడుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ మేము ఉచిత విద్యుత్తునిచ్చేస్తున్నాం అని చెప్పిర్రు.
అని తెలిపింది గతంలో. అధికారంలోకి వచ్చారు.
అయితే వీళ్ళు దరఖాస్తులు పెట్టుకునేటప్పుడు, తర్వాత అది పెట్టుకునేటప్పుడు, ఇది పెట్టుకునేటప్పుడు కొంతమందికి టెక్నికల్ ప్రాబ్లం ఉండో, లేకపోతే ఇక ఉంటారు కదా వీళ్ళంతా జీతాలు తీసుకునేటోళ్ళు, లక్షల లక్షల జీతాలు తీసుకునేటోళ్ళు ఏం చేస్తారు, ఏది కొడతారు, ఆ నెంబర్ ఇటు, ఆ పేరు ఇటు, ఈ పేరు అటు, కంగారులా ఇట్లా కొడితే అమాయకమైనటువంటి 200 యూనిట్ల లోపోళ్ళు ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటోళ్ళంతా కూడా కొద్దిగా లాస్ పోయిర్రు.
సిస్టమ్ ఇష్టం వచ్చినట్టు కంగారులో
ఇక లాస్ అంటే చాలా మందికి రావట్లేదు, నష్టం దక్కవలసిన వాళ్ళకి దక్కట్లేదు, కొంతమందికే ఇక దాంట్లో సగం సగం మందికి రావట్లే.
నష్టపోయారు. అవును, అంటే దక్కవలసిన వాళ్ళు దక్కట్లేదు కదా, రావట్లేదు. అవును
ప్రతి జిల్లాలలో కూడా ఇదే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎంతో మంది మనకి సమస్యలు ఉన్నాయని చెప్పిర్రు. గతంలో కూడా మనం కామారెడ్డి జిల్లా మాట్లాడుతాం, తర్వాత కామారెడ్డి తర్వాత నిజామాబాద్ మాట్లాడినాం. ఈ జిల్లాలన్నీ కూడా మాట్లాడుకొని సమస్యలు ఉన్నాయని చెప్పేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉండే Bhatti Vikramarka గారి దృష్టికి కూడా ఇది తీసుకుపోయినాం.
అవును
భట్టి గారి దృష్టికి ప్రశ్నించే గొంతుకలు ఎన్నో తీసుకుపోయినాయి. ప్రజాపాలనకి వందల వందల వేల వేల దరఖాస్తులు కూడా వచ్చినాయి.
అవును
ఏది వీళ్ళు పెట్టిన గృహజ్యోతిలల్లా ఇగో ఎవరికన్నా అందుతుంది, ఎంతమందికి అందుతుంది, ఎంత దూరం ఉందో చూడండి.
అవును.
కరెంటు కోను పేదోడి చేతికి ఎంత దూరం ఉందో చూడండి. అంటే ఇక భట్టి గారు ఏం చెప్పిండనంటే, భట్టి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు.
Bhatti Vikramarka చెప్పినన్నే
ఎప్పుడు ఇచ్చిండు తెలుసా స్టేట్మెంటు? జూన్లోనే ఇచ్చిండు.
జూన్లోనే ఇచ్చాడు క్లియర్ కట్గా.
ఆ 200 యూనిట్ల ఫ్రీ పథకం ఏదైతే ఉందో, ఒక్క నిమిషం, ఓకే, ఏదైతే ఉందో అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఈనాడు పేపర్లో వచ్చింది జూన్లో.
ఇదిగోండి, క్లియర్ కట్గా వీడియో కూడా ఉంది.
200 యూనిట్ల లోపు free current ఉంటే రైట్ ఇక వాడుకోండి, ఇబ్బంది ఏం లేదు, బిల్లు వచ్చినా కట్టకండి, అధికారులు మిమ్మల్ని ఎవరు ప్రెజర్ చేయరు అని చెప్పి సార్ చెప్పిండు. ఎవరు?
Bhatti Vikramarka ఉప ముఖ్యమంత్రి
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి.
మంత్రి.
అప్పుడు కూడా ఈ కరెంటు వాళ్ళు అధికారులు గది పట్టించుకోలేదు, ఆయన మాటల్ని పక్కగా పెట్టిర్రు.
అవును,
అరే గదేంది మరి భట్టి గారు చెప్పినా కూడా మళ్ళా చేస్తున్నారు అని చెప్పి మళ్ళా భట్టి గారికి చెప్పినాం,
సేమ్ మీరు మాటని పట్టించుకోవట్లేదు, మళ్ళీ చెప్పాను.
మళ్ళీ ఆగస్టులో చెప్పినాం. ఆగస్టులో చెప్తే ఇక భట్టి గారు ఇట్లా అయ్యేటట్లేదాయా బాబు, బాబు మా ప్రభుత్వానికి పెద్ద పేరు వస్తుంది, అధికారులు ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు.
అవును,
చెప్పినాం, అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారు, ఆడ ఉన్నటువంటి ఏఈలు, డిఈలు ఇక మేమే ఎక్కువ పైసలు వసూలు చేస్తున్నాం. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నది అసలు లక్షల లక్షలు ఉన్న వాళ్ళు వసూలు చేయండి, లక్షల లక్షల రూపాయలు ఉన్న వాళ్ళు వసూలు చేయాలి, ప్రభుత్వానికి ఇవ్వాలి. 200 యూనిట్ల లోపు పేదోనికి ఫ్రీగానే ఇస్తా ఉన్నారు. వాళ్ళకి రేషన్ కార్డు ఉన్నది, ఆధార్ కార్డు ఉన్నది, స్థానికంగా అన్ని ఉన్నాయి, ఎలిజిబిలిటీ ఉంది.
వాళ్ళకెవరు?
అంటే బట్టి గారి మాటలు మొత్తం ఇక ఉట్టి మాటలేనా?
ఉట్టి మాటలే అంటారా?
ఇక బట్టి గారిని అసలు బట్టి గారు లెక్క చేయట్లేదు వీళ్ళు.
బట్టి మాటలు ఉట్ట మాటలు అదేంటి, బట్టి మాటలన్నీ ఉట్ట మాటలా చేసేస్తున్నారు.
అంటే ఇప్పటి వరకు ఇక బట్టి గారు చెప్పిన మొత్తం సొల్లు ముచ్చట్లేనా? ఇక ఆయన ఏం పని చేయదు, ఇక బట్టి గారిది పని చేయదేమో.
బట్టి మాట ఉట్టి మాట అయిపోయిందేమో.
ఏమో వాళ్ళు అంతే చెప్తారండి అంటున్నారు. ఆయన అంతే చెప్తున్నారు, ఆయన అంతే చెప్తున్నారంటే నాకు అర్థం కావట్లేదు.
ఉప ముఖ్యమంత్రి అండి రాష్ట్రానికి,
రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కదా, మరి విద్యుత్ శాఖకు మంత్రి లేడు.
మంత్రి లేడు.
సరే ఇప్పుడు అన్ని ఇట్లనే ఉన్నాయి సగం అంటే వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఇక్కడ మోసం ఏంటంటే బట్టి గారేమో ఒకసారి చూడండి, బట్టి గారు ఏం చెప్పిండు,
ఈ వీడియో చూడండి, ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు. నేనా బట్టి గారు మనకి ఇక్కడ ఏమవుతుంది చూడండి.
సౌండ్ పెట్టండి.
ప్రజాపాలనలో అప్లికేషన్ మేము ఆహ్వానించాం.
ఇదిగోండి ఏం చెప్తున్నారు, ప్రజాపాలన.
ప్రజాపాలనలో మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్లో మీరు పొందుపరిచినటువంటి సమాచారంలో ఎవరిదైనా రేషన్ కార్డు సంబంధించిన సమాచారం అయినా తప్పుందా, లేకపోతే సర్వీస్ కనెక్షన్ సంబంధించినటువంటి నెంబర్ ఏదైనా తప్పు ఉందా?
తప్ప ఎవరు చేశారు తప్పది?
ఈ రెండు మీరు పెట్టినటువంటి
ఇది ఎవరు చేస్తుంటారని తప్పు?
ఎవరు చేశారు సార్ తప్పది?
మీరా అధికారులా?
అధికారులే తప్పు చేసింది. సరే అధికారులే తప్పు చేశారు,
అప్లికేషన్ సక్రమంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ యాజ్ it is గా లిస్ట్లో ఎంటర్ అయిపోయారు, వాళ్ళకి జీరో బిల్ వస్తా ఉంది.
ఓకే.
సరే, మీరు ఈ పొరపాటును ఎంటర్ చేసి ఉండి ఉంటే కూడా మీకు 200 యూనిట్ల లోపు 200 ఉంటే బిల్లు వస్తూ ఉంటే కూడా నేను స్పష్టంగా చెప్తాను, మీరు కూడా బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు.
బాగా జాగ్రత్తగా వినండి. ఉంటే
అది
దయచేసి మీరు వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి మండల అధికారి దగ్గరికి వెళ్ళి ఎంపీడీఓ ఆఫీసులో ప్రజా
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చెప్తున్నారు కట్టక్కర్లేదని
వెళ్తూనే ఉన్నాం సార్, చెప్పులు అరిగిపోయేటట్టు ఎంపీడీఓ ఆఫీస్కి పోతూనే ఉన్నాం, బట్టి గారు చెప్పారని చెప్తూనే ఉన్నాం. వాళ్ళేమో సైట్ రావట్లేదని చెప్తా ఉన్నారు, వాళ్ళేమో సైట్ రావట్లేదని చెప్తున్నారు.
చెప్తా ఉన్నారు
కరెంట్ వెళ్ళేమో ఇండ్ల మీదకి వచ్చేసేసి మీ కరెంట్ కట్ చేస్తాం, మీరు కట్టాల్సిందే.
అని భయభ్రాంతులకు గురి చేస్తారు.
అసలు ఎవరు Bhatti Vikramarka అన్నట్టు మాట్లాడతారు వాళ్ళు.
అంటే బట్టి మాట ఉట్టి మాటలు అంటారా?
Bhatti Vikramarka ఎవరు అని అడుగుతున్నారు. ఇక అది
పాలనకు సంబంధించిన ఒక అధికారిని డెసిగ్నేట్ చేశాము మేము. మీ సర్వీస్ మీటర్ సర్వీస్ నెంబర్ సంబంధించి మన రేషన్ కార్డు సంబంధించి దయచేసి ఆ అధికారి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ ఫిల్ చేసి నెంబర్ కరెక్ట్ గా ఎంటర్ చేస్తే మళ్ళీ అది ఆటోమేటిక్ గా అప్డేట్ అవుతుంది, మళ్ళీ ఆ లిస్ట్ లోకి వచ్చేస్తుంది.
ఓకే చేపించుకుంటాం, మీరు సైట్ ఇస్తే చేపించుకుంటాం.
సో ఎవరో కంగారు పడాల్సిన మీరు పొరపాటు బిల్లు వస్తే కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదు.
మాటలు భలే చెప్తారు వీళ్ళు అసలు
అంటే మీరు నెంబర్ ఎంట్రీ చేయకపోవడం వల్ల పొరపాటు మీకు బిల్లు వస్తే మీ సర్వీస్ నెంబర్ మీరు సక్రమంగా ఎంట్రీ చేసుకోలేదు కాబట్టి మీకు ఆ ప్రజాపాలన మీరు ఇచ్చిన ప్లేస్ సక్రమంగా లేకపోవడం వల్ల బిల్లు వస్తే కూడా మీరు 200 లోపల ఉంటే మీరు తిరిగి మళ్ళీ ఎంపీ ఆఫీస్ దగ్గరకు వెళ్ళొచ్చు, అక్కడ దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు, ఎంటర్ కావచ్చు. అప్పటి వరకు మిమ్మల్ని సరే మమ్మల్ని బిల్లు అడుగుతారు కదా, వేధిస్తారు లేదు వచ్చినప్పుడు
వేధిస్తారు సార్, మీరేమో వేధించట్లేదని చెప్తారు కదా, వేధిస్తారు.
వేధిస్తారు సార్, ఎందుకు వేధిస్తారు? భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
ఏన్నో కాదు, నిన్న మా ఇంటికే పోయిర్రు. నాకు 160, 170, 180 యూనిట్ల కంటే ఎక్కువ రాదు. నేను 200 యూనిట్లకి ఎలిజిబిలిటీ ఉంటే నిన్న ఆదివారం పూట కరెంటు వాళ్ళు నా ఇంటి మీదకి వచ్చారు. నా ఇంటి మీదకి వచ్చి ఏహే కరెంటు కట్ చేయాల్సిందే అంటారు.
అంటే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
అరే నేను ఉన్నానే సార్, మరి బట్టి గారేమో ఇట్లా చెప్తాడు, క్లియర్గా చెప్పిండా, ఎవరు మిమ్మల్ని అడగరు, వేధించరు, ఇబ్బంది పెట్టరంటే సరే అని చెప్పి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మా కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేసిన నేను.
ఒత్తిడి చేయరు. ఓకే,
ఆడ సార్కి ఫోన్ చేస్తే మొత్తం రికార్డింగ్ కూడా ఉన్నది, మొత్తం. సార్ ఏం చెప్తాడు తెలుసా? ఏ లేదు బరాబర్ కట్టాల్సిందే అంటాడు.
అంటే బట్టి మాటలు లెక్క చేయరు వీళ్ళు.
బట్టి మాటలు లెక్క చేయరు ఎవరు. మరి వీళ్ళు పైసలు వసూలు చేయాలా అర్థం కావట్లేదు, వీళ్ళ అత్యుత్సాహం అర్థం కావట్లే. నేను అడిగినా మీరు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని చెప్పా, లేదు మాకున్నది అధికారం అని చెప్పిండు.
ఓకే,
ఉంటే చూపేయండి అని చెప్పింది నేను. అంతే కదా. ఇప్పుడు బిల్లు ఒక్కడి ప్రాబ్లం కాదండి, రాష్ట్రంలో దాదాపుగా 10 లక్షల మంది ప్రాబ్లం ఇది.
యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న
మీరు 40 లక్షల మందికో 30 లక్షల మందికో ఈ పథకాన్ని ఇస్తే 10 లక్షల మంది ఇబ్బంది పడతా ఉన్నారు. నా ఒక్కందేం కాదు, నిన్న నన్నే దమ్ము చేశారు. మాట్లాడేటోడిని కొద్ది గొప్ప ప్రశ్నించేటోడిని దమ్ము చేస్తే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటని అడుగుతా ఉన్నాం.
సామాన్య ప్రజల్ని
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలానికి నేను ఫోన్ చేస్తే కట్టాల్సిందే, మీరు కట్ చేస్తామని చెప్పారండి. సీదా చెప్పిర్రు.
బరాబర్ చెప్పారు.
అంటే బట్టి గారు ఈ మాటలు చెప్పి మళ్ళీ వసూలు చేయమని చెప్తుండే. అట్లా వెనక వసూలు చేసి మనం 200 యూనిట్లు free current ఇస్తున్నాం కదా, దాన్ని మళ్ళా సరిపోకొట్టడానికి వీళ్ళ దగ్గర వసూలు చేయాలి.
అదే
ఈ పైసలు ఎవరెవరికైతే ఫ్రీగా ఇస్తున్నామో ఇందులోనే మళ్ళీ కోరీలు.
గొప్ప వాళ్ళే.
అంటే ప్రతి దాంట్లో కూడా మ్యాక్సిమం ఎట్లే ఉంది. రైతు రుణమాఫీ అనేక మంది రైతులకి కాలేదు,
ఫ్రీ బస్ అని పెట్టి ఆడవాళ్ళ మగాళ్ళ మధ్య పంచాయతీ పెట్టారు.
పంచాయతీలు పెట్టారు. ఆ తర్వాత వచ్చేసేసి మరి ఇప్పుడు ఇంకోటిది ఏమున్నది, ఇవాళకి అయిపోతుంది.
విద్యుత్,
ఇవాళ 30 తారీఖు కదా, ఇవాళకి రైతు భరోసా వానాకాలం అయిపోతుంది. రైతు రేషన్ కార్డు సరే, ప్రభుత్వం అటు ఇటుగా ఉన్నది, అప్పులు ఎక్కువ ఉన్నాయి, వచ్చిన పైసలను అప్పులకే కడుతున్నాం, చిన్నగా ఇస్తున్నాం, బాగానే ఉంది, రైట్, మంచిదే.
రేషన్ కార్డ్స్ ఇస్తా అన్నారు, ఇప్పటివరకు ఇవ్వలేదు.
మరి ఇదేంటిది క్లియర్గా చెప్తుండే కదా, మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయి.
అని పైన దేవుడి దగ్గర నుంచా?
నేను డిఈ గారు కూడా ఫోన్ చేసిన, భద్రాచలం డిఈ గారు కూడా ఫోన్ చేస్తే మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయి.
ఓకే.
పైనుంచి అంటే దేవుడా?
దేవుడా?
వీళ్ళేగా పైన అంటే. పైన అంటే ఉప ముఖ్యమంత్రి కంటే ఇంకెవరైనా ఉన్నారా?
ఉంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అంతే.
ఇక ఉప ముఖ్యమంత్రి ఇంకేముంటారు? వీళ్ళే కదా పైన. ఇగో ఈ గమ్మత్తు నడుస్తుంది, ఘరానా మోసం. ప్రజలారా మీరు ఒక్కసారి కూడా ఆలోచన చేయండి, ఎంత ఘరానా మోసం అంటే ఈడనేమో పెద్ద ఆయన చెప్తాడు, వాళ్ళేమో వసూలు చేయడానికి ఇంట్లోకి వస్తారు. డి గారు కూడా నేను అడిగిన, సార్ పైసలు కడతాం కానీ లెటర్ చూపించండి, పై అధికారులు 200 లోపు యూనిట్లు వచ్చినా కూడా కట్టమంటే లెటర్ చూపించండి కడతామని చెప్పిన, అది లేదట, అది లేదు.
హ్మ్. లెటర్ లెటర్ చూపించగా ఎలా ఇస్తారది? అంటే వీళ్ళ ఇష్టారాజ్యం అది.
అంటే ఇప్పుడు బట్టి గారిని నమ్మాలా, అధికారులు నమ్మాలా, ఎవరిని నమ్మాలా? ఏఈలు డిఈలు చెప్పాలా, ఎవరిని నమ్మాలండి మేము? మీరు అడగండి, ఇగో కన్జ్యూమర్ ఖచ్చితంగా కూడా ఆర్డర్ అడుగుతున్నాడు అని చెప్పి ఆర్డర్ అడుగుతున్నాడు అని చెప్పండి, అప్పుడు బిల్లులు కడతాం.
అవును.
అంతేగాని మీరేదో ఉరికొచ్చేసేసి కరెంటు బిల్లులు కట్ చేస్తాం చేస్తాం అంటే ఇది అయ్యేటటువంటి పని కాదు. మీ అత్యుత్సాహం పక్కగా పెట్టాలి. సీదా అవసరమైతే మీ పై అధికారుల దగ్గర లెటర్ తీసుకురండి, బిల్లులు కడతారు, అంతే తప్పితే. లేకపోతే మాకు క్లియర్ చేయి, ఈ నెల నుంచి గవర్నమెంట్ క్లియర్ చేయాలి, ఫ్రీ పథకం మీకు ఇస్తామని చెప్పి క్లియర్ చేయి ఫస్ట్.
అంతే.
అది ఎప్పుడు ఇస్తారో తెలియదు.
ఆర్డర్ ఆర్డర్ పాస్ చేయకుండా వీళ్ళు ఇలా ఇష్టారాజ్యం చేస్తారు.
ఆర్డర్ పాస్ చేయరు, ఉన్న టెక్నికల్ ప్రాబ్లమ్ క్లియర్ చేయరు. ఎంపీడీఓ గారికి ఫోన్ చేస్తేనో ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని అక్కడ చెప్తారు. ఈ కరెంట్ వాళ్ళు ఇంటి మీదకి వచ్చి లొల్లి చేస్తారు.
అంటే అటొచ్చి ఇటొచ్చి సామాన్యుడు నలిగిపోవాలి.
వీళ్ళని అడిగితేనేమో ఎవరే మిమ్మల్ని అడిగేదని వీళ్ళు చెప్తారు. ఎవరు ఏం కావాలి చెప్పాలి దీనికి,
మధ్యలో నలిగిపోయే సామాన్యుడు.
ఎవరు చెప్పాలా? మళ్ళీ ఇప్పుడు సమస్య మళ్ళీ తీసుకుపోయి చెప్తాం. ఏడేడ సమస్య ఉన్నదో, ఎక్కడ ప్రాబ్లం ఉందో, ఏ జరిగిన విషయం కూడా ఈసారి ఎందుకంటే మా ఆఫీస్కి 100 మీటర్ల దూరంలోనే బట్టి గారి ఇల్లు ఉన్నది. మా ఆఫీస్కి 100 మీటర్ల దూరంలోనే ప్రజాపాలన ఆఫీస్ ఉన్నది. పోయి ఖచ్చితంగా కూడా మళ్ళీ ఈసారి రిటర్నబుల్గా ఎవరెవరైతే అడుగుతా ఉన్నారో, ఎవరెవరైతే ఇబ్బంది పెడతా ఉన్నారో, మరి అది ఎవరు ఇబ్బంది ఎవరు పెట్టరని చెప్తున్నారు కదా, ఎవరు ఇబ్బంది పెడతారో కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. అత్యుత్సాహం తగ్గించుకోండి, కాపీ తీసుకురండి, మాకు క్లియర్గా పథకం వచ్చేటటువంటి ప్రయత్నాలు చేయండి, కాపీ తీసుకొస్తే పైసలు కడతాం.
అంతే.
ఇట్లా ఎంతో మంది పేదోళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు.
ఇబ్బంది పడుతున్నారు.
ప్రెజర్ చేయటం బంద్ చేయండి. మొన్న నేను నిజామాబాద్ ఏఈ గారికి చెప్తే మేము అసలు కరెంట్ ఎవరిది ఇప్పుడే డిస్కనెక్షన్స్ లేవండి ఫిబ్రవరి నుంచి చెప్తున్నాం వాళ్ళకంతే.
హ్మ్.
అంతకు ముందు ఉన్నాయి వసూలు చేస్తున్నాం కానీ ఇప్పుడు ఎవరికి కట్ చేయట్లేదు.
క్లియర్‌గా చెప్పేసారు.
అయినా కూడా ప్రెజర్ లేదని ఒక ఆయన చెప్తాడు, ఒక డిఈ చెప్తాడు, ఒక డిఈ ప్రెజర్ ఉంది అధికారుల నుంచి ఒక డిఈ చెప్తాడు.
అదేంటి?
అంటే వీళ్ళకే సఖ్యత లేదు. అందుకే చెప్తాను, 200 యూనిట్లు వచ్చినటువంటి విద్యుత్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో ఇగో మీకు ప్రభుత్వం ఇస్తా ఉన్నది, డైరెక్ట్ ఆర్థిక మంత్రి చెప్తున్నాడు, కరెంటు వాళ్ళు మీ ఇంటికి వస్తే కాపీ అడగండి, ఆ కాపీ ఉంటే ఆ కాపీ తీసుకొచ్చి Bhatti Vikramarka గారు చూపిద్దాం, కట్టమంటే కడదాం, దాంట్లో ఇబ్బందులు ఏం లేవు.
కాపీ అడగండి అంతే.
ఇన్ని సంవత్సరాలు కట్టుకున్న వాళ్ళు ఇప్పుడు కట్టుకోలేమా? ఏదేమైనా కానీ కరెంటు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో క్లారిటీగా తెచ్చుకున్న తర్వాతనే రావాలి. బరాబరగా రండి, వాళ్ళ ఇళ్ళగా పోండి, అడగండి, అంతే తప్పితే ఇక ఇక్కడ ప్రభుత్వం ఒకటి చెప్తా అంటే మీరు ఒకటి చెప్తాం, Bhatti Vikramarka ఎవరో మాకు తెలియదు, ఆయన మాకు తెలియదు అన్నట్టు వ్యవహరిస్తే మాత్రానికి క్లియర్గా చెప్పిండు ఆయన నోటితోటే.
మళ్ళీ ఒకసారి ప్లే చేద్దాం, అవసరం అవుతుంది.
ఇగో ఇంత ఘరానా మోసం ఉన్నది, ఇంత ఘరానా మోసం జరుగుతూ ఉన్నది ఈడ.
క్లియర్ కట్గా ఆయన క్లియర్గా చెప్పాడు కదా ఆయన. ఏమో మళ్ళీ ఒకసారి వినిపిద్దాం.
ఆ ఒక్క మాట వినిపించండి.
అప్లికేషన్లో మీరు పొందుపరిచిన సమాచారం ఏదైనా రేషన్ కార్డు సంబంధించిన సమాచారం అయినా తప్పుండాలి, లేకపోతే సర్వీస్ కనెక్షన్ సంబంధించినటువంటి నెంబర్ అయినా తప్పు ఉండాలి. ఈ రెండు మీరు పెట్టినటువంటి అప్లికేషన్ సక్రమంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ యాజ్ గా లిస్టులో ఎంటర్ అయిపోయారు, వాళ్ళు జీరో బిల్ వస్తా ఉంది. సరే, మీరు ఈ పొరపాటును ఎంటర్ చేసి ఉండి ఉంటే కూడా
ఎవరు చేస్తారు పొరపాటున ఎంట్రీ?
అధికారి
అధికారులే చేస్తారు కదా, కన్జ్యూమర్ చేసుకుంటాడు పోయి పొరపాటున.
మీకు 200 యూనిట్లు కూడా ఉంటే బిల్లు వస్తా ఉంటే కూడా నేను స్పష్టంగా చెప్తాను, మీరు కూడా బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు.
చెప్పిండా క్లియర్గా? ఇక ఇది ముచ్చట, ఇది ముచ్చట. ఒకవేళ కట్టాలని చెప్పి మీరు అంటే మాత్రానికి గవర్నమెంట్ పై అధికారుల నుంచి వెళ్ళి ఒకటి పట్టుకరండి, లేకపోతే చెప్పియండి ఏదో ఒక మంత్రితోటి.
చెప్పండి
ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నా కాడ ప్రెజర్ చేస్తున్నారు కదా, ఆ ముగ్గురు మంత్రులు ఇట్లా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ఈ బట్టే చెప్తున్నారు కదా మళ్ళీ, లేదా బట్టి గారితో చెప్పియండి, ఇప్పటి వరకు మీకు ఏదైతే ఫ్రీ వచ్చిందో ఇప్పటి నుంచి వస్తా ఉంది కాబట్టి గతంలో కూడా కట్టండి అని చెప్పి చెప్పించండి.
భట్టి గారు అది.
చెప్పిస్తే కట్టేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. మీ అత్యుత్సాహం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోండి, లేకపోతే బరాబరుగా స్ట్రేట్గా పనిచేయండి అని చెప్పేసేసి క్లియర్గా విద్యుత్ అధికారులందరికీ కూడా చెప్తా ఉన్నాం.